దేవునికి స్తోత్రం, హల్లెలూయా. ఈ సంవత్సరంలో ప్రియులారా, మరి మన యొక్క హోలీ స్పిరిట్ మినిస్ట్రీ కొండేపి చర్చిని చూడండి ఒకసారి. స్టారు మనోళ్ళు రెడీ చేస్తా ఉన్నారు కుర్రోళ్ళు. ఆ, ఈసారి డిసెంబర్ పడక ముందే స్టార్ పెట్టాలని ఆ, మరి అన్ని ఏర్పాట్లు చేస్తున్నారు. ఇదిగో ప్రభాకరు చక్కగా దీన్ని నిర్మిస్తూ ఉన్నారు. స్టార్ నీట్గా తయారు చేస్తున్నారు. మన సంఘ యవనస్తుల కుర్రోళ్ళు కూడా మరి దగ్గరుండి అన్ని పనులు చూసుకుంటున్నారు. మీరు ఒకసారి చూడొచ్చు. ఈసారి ఆ, స్టార్ కొంచెం మోడల్ వేరే మోడల్గా చేస్తూ ఉన్నారు. మీరు ఒకసారి చూడండి. ఇది ఇక్కడ కట్ చేస్తున్నారు. ఈరోజు సాయంత్రం లోపు రెడీ అయిపోతుంది ఒక స్టారు. తర్వాత బీసీ కాలనీ చర్చిది కూడా మరి మనోడు ఇది అయిపోగానే అక్కడికి వెళ్ళి అక్కడ కూడా తయారు చేస్తాడు. ఈసారి క్లాత్ అన్నీ కూడా మార్పించి ఆ, మంచి మోడల్స్గా తెచ్చారు. అది కుర్రోళ్ళు రెడీ చేస్తున్నారు, కట్ చేస్తున్నారు. మీరు చూడండి, అదిగో కట్ చేస్తా ఉన్నారు. అది ప్రస్తుతం స్టార్ పెట్టడానికి మన కుర్రోళ్ళు ప్రయాసపడి కట్ చేస్తున్నారు. దేవుని స్తోత్రం కలుగును గాక.
హల్లెలూయా.
ఇది అయిపోగానే మళ్ళీ బీసీ కాలనీ చర్చి కూడా రెడీ చేస్తారు. తర్వాత ఇవి తొందరలో రోడ్లు పెట్టేస్తారు. దేవునికి మహిమ కలుగును గాక. Amen. God bless you, God bless you.